గలగలా గోదారి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి. నిండు కుండలా ఉన్న జలాశయాలను చూస్తే ఈ వాక్యాలు గుర్తుకొస్తాయి. శ్రీశైలం డ్యామ్ నిజంగానే నిండు కుండను తలపిస్తోంది. అందుకే గేట్లను ఓపెన్ చేసి నాగార్జున సాగర్కు నీటిని విడుదల చేశారు. శ్రీశైలం డ్యామ్ గేట్లను ఎత్తి నీటిని విడుదల చేయడంతో ఆ జల దృశ్యాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవు. కాకపోతే ఇక్కడ కలవర పెట్టేది ఒకటే, అదే ఫ్లంజ్ పూల్. శ్రీశైలం డ్యాంకు ఫ్లంజ్ పూల్ సమస్య ఉంది. స్పిల్వే నుంచి వరద ప్రవాహం చాలా ఫాస్ట్గా దూసుకొస్తుంది. ఆ నీరంతా గేట్ల నుంచి చాలా వేగంగా వచ్చి డ్యామ్ ముందుకు పడుతుంది. దాని స్పీడ్ వల్ల ఆ డ్యామ్ ముందు భాగంలో పెద్ద గొయ్యి 100 మీటర్ల లోతులో ఏర్పడింది. దీనినే ప్లంజ్ పూల్ అంటారు. డ్యాంకు ఎలాంటి ముప్పు వాటిల్లకుండా ఉండాలంటే ఇప్పుడు ఈ గొయ్యిని పూడ్చక తప్పదు. శ్రీశైలం జలాశయం దగ్గర ఏర్పడిన ఈ గొయ్యి వల్ల జలాశయం పునాదులకు ఎక్కడ ప్రమాదం ఏర్పడుతుందో అన్న కలవరం ఉంది. అప్పట్లో కొందరు డైవర్లు లేటెస్ట్ వాటర్ కెమెరాలతో ప్లంజ్ పూల్లోకి వెళ్లారు. అక్కడ పరిస్థితిని పరిశీలించి ఓ రిపోర్ట్ కూడా ఇచ్చారు. ఇక నిపుణులు కూడా ఈ గొయ్యిపై హెచ్చరించారు. ఇక శ్రీశైలం ప్రాజెక్ట్ నిర్వహణ పనులకు ఏటా 40 లక్షల నుంచి 50 లక్షలు ఖర్చు అవుతాయి. అయితే డ్రిప్ పథకాన్ని ఉపయోగించుకుంటే మొత్తం వ్యయంలో 30% రాష్ట్రం భరిస్తే మిగిలిన 70% మొత్తం కేంద్రం ఇస్తుందంటున్నారు నిపుణులు. ఇక ఎలాంటి మరమ్మతులను యుద్ధ ప్రాతిపదికన చేయిస్తే డ్యాం భద్రతకు డోకా ఉండదు. శ్రీశైలం ప్రాజెక్ట్ సామర్థ్యం ఎంతో 2009లో అందరికీ అర్థమైంది. ఎందుకంటే ఆ ఏడాది భారీ వరదలు వచ్చాయి. దీంతో శ్రీశైలానికి 25 లక్షల క్యూసెక్లకు పైగా వరద నీరు వచ్చింది. అయినా ప్రాజెక్ట్ తట్టుకుని నిలబడింది. కాకపోతే అంతటి భారీ ప్రవాహానికి ఈ ఫ్లంజ్ పూల్ మరింత పెరిగింది. ఇది 400 మీటర్ల పొడవు, 270 మీటర్ల వెడల్పు, 45 మీటర్ల లోతుతో ఉంది. ఇప్పటికే ఈ గొయ్యిని రిటైర్డ్ ఇంజనీర్లు, కేంద్ర జలసంఘం నిపుణులు, సాంకేతిక నిపుణులతో కూడిన కమిటీ పరిశీలించింది. ఈ గొయ్యి వల్ల జలాశయానికి రెండు వైపులా ఉన్న గట్లు, ఆనకట్ట పునాదిపై ఎఫెక్ట్ ఉండొచ్చని చెప్పింది. వెంటనే రిపేర్ చేయాలని చెప్పింది. ఫ్లంజ్ పూల్తో ప్రాజెక్టుకు ప్రమాదం ఉంది అని అప్పట్లో పాండ్యా కమిటీ కూడా ఓ రిపోర్ట్ ఇచ్చింది. ఒకవేళ ఇప్పుడు దీనికి ఫండ్స్ కేటాయించినా గొయ్యిని ఒకేసారి పూడ్చవద్దని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే గేట్లు ఎత్తినప్పుడు ఫోర్స్గా వచ్చే వరద నీటి ప్రవాహంతో సమస్య వస్తుందని, అందుకే పాక్షికంగా పూడ్చాలంటున్నారు. కాకపోతే 2 ఏళ్ల లోపలే మరమ్మతులు చేయడం వల్ల ఈ గొయ్యి పరిమాణం పెరగకుండా అడ్డుకట్ట వేయొచ్చు. దీనివల్ల జలాశయానికి కూడా రక్షణ పెరుగుతుందంటున్నారు.
దీన్ని ప్లంజ్ పూల్ మొత్తం కూడా పూడ్చడానికి కూడా పూడ్చే కంటే కూడా పార్షియల్గా పూడ్చడం వల్లే దానికి అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే కొంత గొయ్యి కొంత కుషన్ ఉండడం వల్ల ఇది ఈ ఫోర్స్ నది అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. ఇది ఈ మరమ్మతులు మనం ఎంత తొందరగా అంటే ఒక ఏడాది లోపల, 2 ఏళ్ల లోపల కనుక పూర్తి చేయగలిగితే ఫర్దర్గా ఈ ప్లంజ్ పూల్ ఎక్స్టెండ్ కాకుండా డ్యామ్ ప్రొటెక్షన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందండి.
తెలుగు రాష్ట్రాల ప్రజల సాగు, తాగునీటి అవసరాలకు కృష్ణా నదీ జలాలు చాలా కీలకం. అటు రాయలసీమ మొదలు కృష్ణా డెల్టా వరకు, ఇటు తెలంగాణలో కొన్ని జిల్లాలకు ఈ జలాలు ఉపయోగపడతాయి. 1960లో పునాది పడింది మొదలు 1980లో పూర్తిగా అందుబాటులోకి వచ్చే వరకు దీని ప్రయాణం సుదీర్ఘంగా సాగింది. నిజానికి ఈ ప్రాజెక్టును విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి కట్టినా తర్వాత దీని ముఖ చిత్రం మొత్తం మారింది. చెన్నై దాహాన్ని తీర్చే తెలుగు గంగ ప్రాజెక్టుకు నీళ్ళివ్వాలంటే శ్రీశైలం జలాశయంలో నీళ్లుండాల్సిందే. అంత కీలకం ఈ ప్రాజెక్ట్. దీనికి మరో ముఖ్యమైన సమస్య ఉంది, అదే పూడిక. దీనివల్ల ప్రాజెక్ట్ నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది. 2010లో శాటిలైట్ ద్వారా పరిశీలించి ఏపీ ఇంజనీర్స్ ల్యాబొరేటరీ ఓ రిపోర్ట్ కూడా ఇచ్చింది. అప్పుడే ఈ జలాశయంలో 100 టీఎంసీల మేర వాటర్ కెపాసిటీ పడిపోయిందని వెలుగులోకి వచ్చింది. ప్రాజెక్ట్ ఎగువ భాగంలో ఉండే అడవుల నరికివేత వల్ల ఆ మట్టి కొట్టుకొస్తుంది. వరదపోటు ఎక్కువ ఉంటే దీని తీవ్రత ఇంకా పెరుగుతుంది. దీనివల్ల ఏటా 2 నుంచి 3 టీఎంసీల వాటర్ స్టోరేజ్ కెపాసిటీ కూడా తగ్గుతుందన్న వాదన ఉంది. అలాగే పూడికను కనీసం 10% క్లియర్ చేసినా రిజల్ట్ బాగుంటుందని, ప్రాజెక్ట్ లైఫ్ కూడా పెరుగుతుందని నిపుణులు అంటున్నారు.